సీతారాముల కళ్యాణము చూతమురరాండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురరాండి.
Hi guys, welcome back to my channel Harshitej blogs. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అనమాట. శ్రీరామనవమికి అయితే నేను ఇలా రెడీ అయ్యాను. ఇప్పుడైతే గుడికి వెళ్ళాలన్నమాట. ఫస్ట్ ఇంట్లో పూజ చేసుకొని గుడికి వెళ్ళాలనుకుంటున్నాను. అండ్ జాను మనుకైతే పావడా జాకెట్లు వేశాను అనమాట. అండ్ ఇలా ముగ్గు అయితే వేశాను. ఇది ఈవినింగ్, సాయంత్రం దీపం పెట్టేశాను అనమాట. దీపం పెట్టేసి సాయంత్రం అందరం గుడికి వెళ్తాము. అక్కడే అన్నదానాలన్నీ. ఇక్కడ జాను మను వచ్చి తులసమ్మ చుట్టూ తిరుగుతానన్నారు. నేను తిరగడం చూసి తిరుగుతున్నారనమాట. ఇది ఒక మంచి పద్ధతి అనుకోండి. నేను ఏం చేస్తే వారు అది చేయాలి, జాను ఏం చేస్తే మను అది చేయాలన్నమాట. ఇది మా డైలీ రొటీను. అండ్ ఇప్పుడైతే నేను పూజ చేసుకుంటాను, అది కూడా చూద్దురు. అండ్ ఫస్ట్ అయితే నేను ఆల్రెడీ బొట్లు అన్నీ పెట్టేశాను కాబట్టి ఈరోజు నేను ప్రసాదానికి పొంగల్ అవి ప్రసాదాలు అవి ఏం చేయలేదన్నమాట. ఓన్లీ వడ చేశాను. పానకం చేయడానికి కుదరలేదు. అండ్ నేను కోవూరు నుంచి వచ్చాను అనమాట డైరెక్ట్గా ఇంటికి. ఈవినింగ్ అయిపోయింది, అందుకని వడ చేశాను అనమాట. అండ్ వడ తేజ వచ్చి టెంకాయ కొట్టాడు. తేజ అయితే గుడికి వెళ్ళినాడు అనమాట. గుడికి వెళ్ళి అక్కడ పనులు చూసుకుంటూ ఉన్నారు. అక్కడ చూసుకొని మధ్యలో వచ్చాడనమాట, పూజ చేసుకుందామని చెప్పి. ఇంకా టెంకాయ కొడుతున్నాము. టెంకాయ కొట్టిన తర్వాత టెంకాయలోకి ఫస్ట్ టైం పువ్వు వచ్చిందనమాట. మాకు పువ్వు నేను ఎప్పుడు ఫ్రంటే చూసాను కానీ బ్యాక్ కూడా ఉంటుందని తెలియదు అనమాట. బ్యాక్ కూడా పువ్వు ఉంది. చాలా చాలా హ్యాపీ అనిపించింది అనమాట మాకు. ఇక్కడ మేము పూజ చేసుకునే టైం తర్వాత వీళ్ళిద్దరు ఆకలి వేస్తుందని చెప్పి గుడికి వెళ్ళకముందే వడ తినేశారనమాట. ఫుల్ వ్లాగ్ చూడండి, లైక్ చేసుకోండి వీడియోని.
శుభాకాంక్షలు గాయస్. నేను ఎలా ఉన్నాను? చాలా
చెప్పు హ్యాపీ శ్రీరామనవమి చెప్పు.
హ్యాపీ శ్రీరామనవమి గాయస్.
శ్రీరామనవమి.
శ్రీరామనవమి.
సూపర్.
నువ్వు చెప్పు మను. హ్యాపీ హ్యాపీ శ్రీరామనవమి.
మనం చెప్పు హ్యాపీ
సూపర్. సిగ్గుంది పడుతున్నావు.
సిగ్గేం పడ్డాను మాయ్. ఆ పాప చెప్పిన దానికి నవ్వు వచ్చింది.
వీడియో పెట్టంగానే గైస్ నార్మల్గా ఉన్నావు, మొత్తం మారిపోయి వెరైటీగా పెద్ద నాకెందుకు మై, నన్ను తీబాగు మై, ఎందుకు తీస్తున్నావు మై అంటాడు. మామూలుగా అంటాడు, ఇటుంటాడు.
మనం మట్టే
వీడియో మహిమ.
ఈ దండ అయితే నేను బయట కొనుక్కున్నాను, ఎక్కడ కొన్న ఐడియా లేదు. ఇది మా పిన్నమ్మ ఇచ్చిందనమాట. చాలా చాలా బాగుంటుంది
స్టార్ట్ అయ్యామన్నమాట. మీరు కళ్యాణం మొత్తం చూడండి, ఫుల్ వ్లాగ్ చూడండి. Let's start.
పిల్లలందరూ కూడా వచ్చేసి స్వామివారి కళ్యాణంలో అందరూ కూడా పాల్గొని ఆ సీతారాముల స్వామి నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః. పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమన అనిరుద్ధ పురుషోత్తమ అదో మహావిష్ణు ఆజ్ఞ
మాయ్ జాను మను చూసా చూసా.
ఫుల్ వీడియో చూడండి గైస్. కళ్యాణంలో ప్రతి ఒక్కటి క్యాప్చర్ చేశాను, ప్రతి ఒక్క మూమెంట్ ఉందన్నమాట. పూర్తి కళ్యాణం చూడండి, మీకు అంతా శుభం జరుగుతుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి.
గణాధిపతయే నమః. నానావిధ పరిమళ ఇట్టించేయాల బాబు, ఇట్టించేయి. అది నానావిధ పరిమళ మంత్రపుష్పాక్షత పూజాం సమర్పయామి.
ఎక్కడ సందు ఉంటే అక్కడ వేయకూడదు అట్లా.
మనస్యనైనా భజేంద్రియులు వాయిద్యం చేసో భజేంద్రియులు ఇక్కడే ఉన్నారు కదా.
మన హయాన్షా హయాన్ష్ ఏ గుళ్ళోకి వెళ్ళు, అక్క గుళ్ళోకి వెళ్ళింది వెళ్ళు.
ఓం శుక్రగ్రహే విరాడ్భాగే పంచకోణాకారమండలే బర్ధధాన్యస్వపరి అగ్ని కయా చతుష్టయామృతాః. ఓం భూర్భువస్సువః రాహుగ్రహే సూర్యగ్రహస్య.
అండ్ ఇక్కడైతే ఎంతమంది వచ్చారని క్యాప్చర్ చేస్తున్నాను అనమాట. చాలా తక్కువ మంది ప్రజెంట్ వచ్చింది. ఇంకా కళ్యాణం స్టార్ట్ కాలేదు. కళ్యాణం స్టార్ట్ అయింది, ఇప్పుడే కూర్చున్నారనమాట. చూస్తే చూపిస్తాను తర్వాత ఎంతమంది వచ్చారు. చాలా మంది వచ్చారనమాట. అన్నదానం కూడా జరుగుతుంది చూడండి.
మనసో మే హస్తో యో నామాని గాంగనచ్చనాహం విశ్వే దేవాస పరిపాహినస్తో ప్రత్యంజానక తప్పనిస్తే మహిషా చిత్తం ప్రబోధాభినేషతో రమయాని హవ్యా దేవతాభ్యం యా ప్రణీయా పదా పుష్ప యాశ్చ పుష్పిణీః. కళ్యాణం ప్రారంభమవుతున్నది. అందరూ కూడా సంకల్పం చెప్తాం. సంకల్పాన్ని అందరూ కూడా ఉచ్చరించవలసిందిగా, వినవలసిందిగా, మీరు కూడా పలకవలసిందిగా కోరుతున్నామమ్మా. ఓం మహాగణాధిపతయే నమః. బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేత వరాహకల్పే వైవస్వత మన్వంతరే కలయుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణ కావేర్యోః మధ్యప్రదేశే సీత రామచంద్ర స్వామి దేవత సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి స్వామి సర్వజగన్నాథ యావత్పూజావసానక పాపప్రద పాపేన హరిద్రా బంధో సమిదం గురు శ్రీ భవ వరధో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ త్రాజనం గురు గణపతయే నమః. స్మరామి ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి హస్తయోః అర్ఘం పాదయోః పాద్యం సమర్పయామి ముఖే ఆచమనీయం సమర్పయామి ఆపోహిష్టామజ్ఞానబుద్ధేన ధామరే భూర్ణో యదక్షతే యోగత్సుపరమూర్తిదస్య భాగే దేహనః విషదేర్మాతరः అస్తారంభమానమోయక్షయా విదంబర ఆపోనమీ భాగరः మహాగణాధిపతये నమః. శుద్ధోదకస్థానానంద శుద్ధాచమన్యో సమర్పయామి ముఖవస్త్రాः సువర్ధనామృతా భూతమానాः అభిగంగా వర్తతే రంగాయగనోः దేవసోమः వస్త్రార్థముక్షతాం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం దదావతే సహజం వరత్సాహో ఆయుష్యతో జై సముద్రమారమణ గోవింద. సీతా రామచంద్రమూర్తికి, రామచంద్రమూర్తికి, సీతమ్మ తల్లికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మాతా ధాత్ర
చేతికి కడుతున్నా, అది చేతికి కడుతున్నా, అది కడుతున్నారు. నేను దీంట్లో చూడు కనిపిస్తాను. దండం పెట్టు కడుతున్నారు చూడు, సీతమ్మ వారికి కడుతున్నారు చూడు చేతికి. చేతికి దారం కడతారు ఒకటి, కంకణం కంకణం కడతారు మెడ. నాకు ఏడే క్లారిటీ కనిపిస్తుంది అంజలి, ఆడేం కనిపిస్తుంది. ఓయమ్మ. జై శ్రీరామ్.
రమణ గోవింద గోవింద.
గోవింద.
మాచిరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, జయమ్మ గారు మీ యొక్క కళ్యాణ శ్రీ యొక్క సీతారాముల కళ్యాణ మహోత్సవం పురస్కరించుకొని భక్తజన సనేహమ అనేక భక్తజనే సందోహం గోవిందో స్వామివారికి అమ్మవారికి నమస్కరించి పాద పట్టు వస్త్రములు పట్టు చీర సమస్త వరదాభరణముల్లో
స్వామివారికి అమ్మవారికి నమస్కరించుకొని యుగధారిణే నమః. పాదధ్వయోః సువర్ణగంధపుష్పాక్షతైరభ్యర్చ యన్మధురార్థం దేవదుందారాజదేవే యన్నానాద యద్దేవాదదే అర్యమనం బృహస్పదే చోదయంతే ప్రవణే బ్రహ్మవచ్చద.
శతప్రదు సంపూర్ణ.
సంపూర్ణ శుభఫల మన వెనక 10 తరాలు ముందు 10 తరాలు మోక్షాన్ని మనతో కలిపి ఒక తరాన్ని మోక్షాన్ని పొందుతారట. ఎందుకంటే వంశం మన ఇంటి నుంచి ఇంకొక ఇంటికి వెళ్తుంది ఆడపిల్ల. మనం ఇంటి ఇంటి అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళ గోత్రము ఇంటి పేరు అన్నీ మారిపోతాయి, వాళ్ళ వంశాన్ని వృద్ధి చెందుతుంది.
ప్రతిసారి ఈ లైన్ మాత్రం వింటాను ప్రతిసారి.
అందుకే ఆ అమ్మాయికి ఎంత విశేషంగా చెప్పబడింది ఆడపిల్లకి. కాబట్టి అందుకని
ఓం కన్యాం కనక సంపన్నాం కనకాభరణైః కాంతాయ విష్ణవే తుభ్యం దదాతే విశ్వంభరాం దేవతాం అక్షరాయ వంశాన వంశాన కనకావృక్షేషు
చేస్తా. జాను ఈరోజు
ధ్రువేణ విషాః బ్రహ్మణస్పతిః. ముహూర్త జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అలాగే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణమోస్తుతే గోత్రమాంగళ్య దేవతాభ్యో నమః. ధ్యాయామి ఆవాహయామి ఆసనమస్తయోః అర్ఘ్యం పాదయోః పాద్యోపచారక స్నానానందవస్త్రార్థం నిందాం భంగ.
మంగళాత్మామి కర్పూర నీరాజన ఏ సముద్రమారమణ గోవింద. తం దేవం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ అనయా మాంగళ్య పూజనం సుప్రీత సుప్రసన్న కుంకుమ పెట్టుకోవడం మానవు.
షార్ట్ పెట్టా అంటే చెయ్యొద్దు మనం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. జాను అర్జున్
సీతారాముల కళ్యాణము చూతమురారండి. సీతారాముల కళ్యాణము చూతమురారండి.
మనవాడు పోసుకుంటున్నాడు చూడు. దేవుడి ప్రసాదం వచ్చేసింది. అదో అడిగి పెళ్లి కూతురు.
పిడికిట తలంబ్రాలు పాట పాడు బాబు.
అదే అదే వాడుతున్నా. వాళ్ళు పాడే పాట అదే బాబు. దాని బదులు ఫోన్లో పెట్టి కనెక్ట్ చేస్తే ఇంకా బాగా వస్తుంది. వాళ్ళు అర్థం కానప్పుడు మాకేం కనిపిస్తారు, మేమంతా ఆలోచిస్తాం. నేను పడినట్టు నాకైతే నేను వీడియో తలకాయ నేను పెట్టి తలకాయ వంచాను మొత్తం వీడియోనే రాబడి రాబడి వేసుకుంటున్నా వాళ్ళని ఇంకా.
జాను గొడవ పడమాకని పని చేస్తున్న తేజ. జాను.
పూర్తిగా వీడియో చూసారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎవరైతే వీడియో చూసారో ఒక లైక్ చేయండి, కమెంట్ చేయండి జై శ్రీరామ్ అని చెప్పి. అండ్ ఈ వ్లాగ్ చూస్తున్నందుకు చాలా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. Bye guys.